కీచుమను కీటకాల్ శబ్దములు వినుమా, పెరుగు చిలికే సతుల నగల శబ్దాలు. కీచుమను కీటకాల్ శబ్దములు వినుమా, పెరుగు చిలికే సతుల నగల శబ్దాలు. వింటివా లేదా లేవవేమమ్మా, వింటివా లేదా లేవవేమమ్మా, వ్రతమాచరించగా వేగరావమ్మా, వ్రతమాచరించగా వేగరావమ్మా. రరమ్మ గోపిక కన్యకల్లారా, మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిదురలేద్దాము, స్నానము చేద్దాము, శుచులమవుదాము. తెల్లవారుచునుండే ఓ గోపికమ్మ, పశువుల గుంపులు మేతకై పోయే. తెల్లవారుచునుండే ఓ గోపికమ్మ, పశువుల గుంపులు మేతకై పోయే. కేశవుని మాధవుని కొలువగా పోవుచు, కేశవుని మాధవుని కొలువగా పోవుచు, చెలులందరము నిన్ను పిలువవచ్చితిమి, చెలులందరము నిన్ను పిలువవచ్చితిమి. రరమ్మ గోపిక కన్యకల్లార, మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిదురలేద్దాము, స్నానము చేద్దాము, శుచులమౌదాము. మాణిక్య దీపాల మందిరమునందు పాన్పుపై నిద్రించు ఓ వదినాలెమ్ము. మాణిక్య దీపాల మందిరమునందు పాన్పుపై నిద్రించు ఓ వదినాలెమ్ము. చెవిటి మూగవలెను అలసినట్లుండి, చెవిటి మూగవలెను అలసినట్లుండి, మంత్రించినట్లుండ మౌనమేలమ్మ, మంత్రించినట్లుండ మౌనమేలమ్మ. రమ్మ గోపిక కన్యకల్లార, మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిదురలేద్దాము, స్నానము చేద్దాము, శుచులమౌదాము. కృష్ణుని స్తుతి స్తుతించపోవుచూ వచ్చిరని ఓ అత్త మీరైన మేల్కొల్పరమ్మ. కృష్ణుని స్తుతించపోవుచూ వచ్చిరని ఓ అత్త మీరైన తెల్పరే ఓ అత్త మీరైన మేల్కొల్పరమ్మ. కృష్ణుని స్తుతించపోవుచూ వచ్చిరని ఓ అత్త మీరైన మేల్కొల్పరమ్మ. వసుదేవసుతుని కీర్తించరమ్మనుచు వసుదేవసుతుని కీర్తించగరమ్మని ఓ అత్త గోపెమ్మతో చెప్పరమ్మ. ఓ అత్త గోపెమ్మతో చెప్పరమ్మ. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిదురలేద్దాము, స్నానము చేద్దాము, శుచులమౌదాము. రాముని హతుడైన కుంభకర్ణుని వలె నిద్రించుచుంటివా ఓ భాగ్యశాలి. రామునిచే హతుడైన కుంభకర్ణుని వలె నిద్రించుచుంటివా ఓ భాగ్యశాలి. తలుపులు తెరవనిచో ఓ సఖీ మాతో, తలుపులు తెరవనిచో ఓ సఖీ మాతో వచ్చెదననుచును బదులయ్యవేమమ్మా. వచ్చెదననుచును వచ్చెదననుచును బదులయ్యవేమమ్మా. తలుపులు తెరవనిచో ఓ సఖీ మాతో వచ్చెదననుచును బదులయ్యవేమమ్మా. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిద్రలేద్దాము, స్నానము చేద్దాము, శుచిలమవుదాము. స్నానము చేద్దాము, శుచిలమవుదాము.